హరి ఓం, జై శ్రీరామ్. FOODISTAAN. ఇదేందనుకుంటున్నా, నేను ఇప్పుడు ఎక్కడ యుఎస్లో ఉన్నా, టెక్సాస్లో. ఇక్కడికి రావడమే ఎక్కువ, అందులో ఏదో ఎక్కడ రూములో ఎక్కడనో ఉండడం అనేది ఇంకా ఎక్కువ. కానీ ఇక్కడ ఏంటంటే చుట్టుపక్కల కనబడుతుంది కదా మొత్తం ఈ పార్కింగ్ ఏరియా. ప్రస్తుతం ఇదంతా ఖాళీ ఉన్నది, కొంచెం సేపు అయితే అంతా నిండిపోతుంది. ఇది మనదే, మన వాళ్ళదే. మెయిన్ ఏంటంటే కొంతమంది పార్ట్నర్లు ఉన్నారు. మా అల్లుడు కళ్యాణ్, మా మేనకోడలు స్వప్న, they are the main partners in this. ఇదో పెద్ద అందరికీ అవసరం ఉన్నది కాదు, కానీ ఎందుకో నాకే కాస్త గొప్పతనం అనిపించి మన వాళ్ళు అమెరికాలో కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంత సక్సెస్ ఉన్నారంటే అందుకే సంతోషంగా ఈ వీడియో చేస్తున్నా. చూడండి, కనబడుతున్నాయి కదా, అక్కడి నుంచి ఇక్కడి వరకు బిల్డింగ్స్ అన్నీ మన వాళ్ళే. యాక్చువల్గా మెయిన్ చెప్పాలంటే ఇది ఇండియన్ స్టోర్. ఇవాళ రేపు వీకెండ్స్ అందరూ ఇక్కడ విపరీతమైన రష్ ఉంటుంది, జబర్దస్త్. మన వాళ్ళందరూ కలుస్తారు. కనీసం ఒక 100 కార్ల పార్కింగ్ ఉంటుంది ఇందులో. గ్రేట్ కదా మన తెలుగు వాళ్ళు, అది మన ఫ్యామిలీ మెంబర్స్. టెక్సాస్ అనేటువంటి పెద్ద సిటీ లోపల ఇంత పెద్ద మాల్ పెట్టడం అనేది గ్రేట్ కదా. లోపల కూడా చూపిస్తా కొంచెం. అందులో అన్ని గ్రోసరీస్, వెజిటేబుల్స్, హోటల్ అందులో ఉంటాయి. ఓపెన్. ఎస్, ఇది టోటల్ మన ఇండియాలో దొరికేటువంటి ప్రతి సామాను, గ్రోసరీస్, వెజిటేబుల్స్. ఎక్కువ మంది మన తెలుగు వాళ్ళు, మన ఇండియన్స్, కానీ మన తెలుగు వాళ్ళు చాలామంది వస్తారు. ఎందుకో చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడికి రాకముందు ఏదో షాప్ పెట్టింది అనుకున్నా, ఏదో చిన్న షాప్ అనుకున్నా, కానీ ఇంత పెద్ద షాప్ దాదాపు ఒక 4 ఎకర్స్ ప్లస్ ఉంటుంది. ఇది బిల్లింగ్ కౌంటర్. మన పూజ చేయడానికి దేవుని పటాలు, దేవుని పీటలు, దీపాలు అన్నీ ఉంటాయి ఇక్కడ.
ఇది FOODISTAAN కదా హోటల్. మన వాళ్ళు ఉన్నారు అక్కడ, తింటున్నారు మన వాళ్ళు. వడ, ఉప్మా, మైసూర్ బజ్జీ, బోండా, పూరి, సిరా, రొట్టెలు, ఓ అన్నీ ఉన్నాయి. ఊతప్ప కూడా ఉందా? రెస్టారెంట్ చూసిందిగా, మొత్తం మన తెలుగు వాళ్ళే, ఫుల్ బిజీ తెలుగు వాళ్ళతో. ఇంకా ఇప్పుడే కదా, ఇది మార్నింగ్ 10:30 టైం. ఇంకా కాస్త అయితే ఇలా వీకెండ్ కదా, మన వాళ్ళు మొత్తం మన తెలుగు వాళ్ళు. అయ్యో, కేక్స్, లడ్డూలు, స్వీట్లు, ఓ A to Z. ఇంకో స్పెషల్ ఏం తెలుసా? ఇక్కడ మన దానిలో అంకాపూర్ చికెన్ ఫేమస్. ఇక్కడ మన తెలుగు వాళ్ళే. హలాల్ మీట్, మటన్, చికెన్, ఫిష్లు, బీఫ్ మాత్రం దొరకదు మన దుకాణంలో పక్కా. మన వాళ్ళు అంత మంచి పని చేసిండ్రు.
లెగ్ కట్ చేస్తారు మనకి.
ఇగో వీడే కళ్యాణ్, మా అల్లుడు, వీడే మెయిన్ పార్ట్నర్ ఇందులో.
లెగ్ కట్ చేస్తారు.
ఇందులో మెయిన్ ఏం చెప్పానా, అంకాపూర్ చికెన్ స్పెషల్. అంకాపూర్ నిజామాబాద్ నుంచే తీసుకొచ్చి ఇక్కడ వంట చేస్తారు వాళ్ళు. మన నిజామాబాద్, మన జగిత్యాల, కర్ణాటక వాళ్ళు చాలామంది వచ్చి ఇక్కడ స్పెషల్గా వండించుకొని మరీ తింటారు ఇక్కడ. అది గ్రేట్. ఇంకో స్పెషల్ తెలుసా? ఇక్కడ మన బొమ్మలు కూడా దొరుకుతాయి. కొర్ర మీను ఫ్రెష్, సారీ ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉండే, ఇంకా అంత ఫ్రోజన్, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుడే. నేను ఇక్కడ టిఫిన్ చేయంగా ఇంకొకరు కలిసింది ఇక్కడ, ఆమె ఫోటో పెడితే చూడండి. స్నో అక్క అని ఇన్స్టాగ్రామ్లో చాలా ఫేమస్. ఆమె మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉన్నాయి. ఆమె కలిసింది ఇక్కడ. అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుంటారు వాళ్ళు, మన తెలుగు వాళ్ళే కదా, మస్తు గెట్ టుగెదర్ అవుతుంది ఇక్కడ.
2, 3, 2, 5, 6 ఇస్తున్నా.